వెల్కమ్ టు ఎం ట్వంటీ ఫోర్ న్యూస్. అల్లూరు సీతారామరాజు జిల్లా ఆర్కనిયોజక వర్గంలో గల మండలాల్లో ఉన్న కార్యకర్తలకు నాయకులకు స్థానిక ఎలక్షన్లకు సిద్ధం కావాలని శివే దొన్న దర తెలిపారు. రాబోయే ఎలక్షన్లలో తెలుగుదేశం దేశం ప్రతి పంచాయతీల్లో ఎగరాలని ఆయన నాయకులకు తెలియజేశారు. కేడర్ ఇదివరకులాగా లేదు ఇప్పుడు చాలా మన అధినాయకత్వం చాలా స్పష్టంగా చెప్తున్నారు ప్రజల్లో సమస్యలు పరిష్కరించబడాలి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మన ప్రభుత్వం రావాలి ప్రభుత్వం మీద ఎక్కువ ఖరిస్తున్న సరే వ్యతిరేకత రాకూడదు ప్రజల్లో పాజిటివ్ థింకింగ్ ఉండాలి ప్రభుత్వం అంటే ఇలా ఉండాలి ప్రభుత్వం అంటే పరిష్కారం చేసే ప్రభుత్వంగా ఉండాలి ప్రతి పరిష్కరించాలి అనేది అధినాయకత్వం ఆలోచన కానీ మనం అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం తీసుకెళ్ళినా అధికారులు సరిగ్గా సమంగా స్పందించలేదు మనం స్వయంగా కలెక్టర్ గారి టిక్క నుండి ఈ రోజు నుండి జరుగుతున్నది గ్రీవెన్స్ కి ఒక ప్రాధాన్యత ఉంది ఇది ఖచ్చితంగా మనం ఈరోజు మనం తీసుకున్నటువంటి గ్రీవెన్స్ అది ఏ ఏ సాగతి ఆ సమస్యల సమస్యలు అక్కడ పార్టీ ధైర్య అక్కడ నుండి ఆ సమస్యలు పరిష్కారం అయిందా లేదని అధికారులకు ఫోన్లు వస్తాయి పరిష్కారం కాకపోతే ఎందుకు పరిష్కారం కావట్లేదు వారికి మెమలు వస్తాయి అది పరిష్కారం జరగకపోతే ఈరోజు నుండి సమస్యలు పరిష్కారం విషయంలో చాలా ఉంది ప్రతి సమస్యలు పరిష్కారం జరగాలి అనేది పార్టీ అధిష్టానం నిర్ణయం కాబట్టి మనం ఇక్కడ నుండి మనకు వచ్చినటువంటి ప్రీవిన్స్ వచ్చినటువంటి సమస్యలను పరిష్కరించడానికి మనం అధికారులు వెంట పడతాం డైరెక్ట్ పార్టీ అధ్యక్షుడు ఫోన్ వస్తుంది కాబట్టి ఇక్కడ పరిష్కారం అవుతాయో అప్పుడు ప్రభుత్వం మీద ప్రజలు ఒక పాయింట్ పెరుగుతూ ఉంటుంది అనే ఒక పాజిటివ్ థీజింగ్ ప్రతల్లో ఉంటుంది కాబట్టి ఏ సమస్యలైనా చిన్న చిన్నది కావచ్చు పెద్ద కావచ్చు మీ దృష్టికి వస్తే తప్పకుండా గ్రీవెన్స్ రోజు పెట్టి వాటిని పరిష్కరించడానికి మనం అందరూ మనం కృషి చేయాలి ఇక్కడ నుండి గ్రీవెన్స్ అనేది ఒకే దగ్గర పెడితే ఎలాగుండాదో లేదంటే ఒక ఒక శుక్రవారం మనం గ్రీవెన్స్ పెట్టుకొని వారానికి ముందే వాట్సాప్ ద్వారా మన వాళ్ళందరికీ మెసేజ్ ఉన్న ఉదయం వస్తారు సాయంత్రము వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే మనము అది ఒకటి మనం అది ఒకటి ఖచ్చితంగా పాటిద్దాము మరొకటి ఏంటంటే ఇందాక మన చిగారు ఒక ప్రస్తావన తీసుకొచ్చారు ప్రభుత్వ ఆసుపత్రిలో సాక్షి పేపర్లు ప్రభుత్వ ఆఫీసులలో అన్ని ఆఫీసులలో సాక్షి పేపర్ అనేది వాళ్ళు చేస్తున్నారు అనేది ఇక్కడ నుండి మనము ఆ అధికారులకు ఒక స్పష్టమైనటువంటి డైరెక్షన్ ఇద్దాం మన ఈనాడు పేపర్ ఆంధ్రజ్యోతి పేపర్ ఈ రెండు పేపర్లు ఖచ్చితంగా ప్రభుత్వ కార్యాలయంలో ఇంటిమేషన్ డైరెక్షన్ అది ఎందుకంటే ఇప్పటికే అక్కడ సేపర్ లో బూత్ వాళ్ళు అక్కడ ఏది రాస్తే అదే నిజం అనుకుంటున్నాను మీ అధికారులు ఈ వాసన వైఎస్ఆర్సీ వాసన పోలేదు దాని మీద మేము రివ్యూ మీటింగ్ చేద్దామంటే మాకు అసలు టైం ఎక్కడా పోవడం లేదు ఇక్కడ నుండి అయినా ఈ మండలం ప్రతి వారానికి మన మండలం మీటింగ్ పెడతాం కదా గ్రీవెంట్స్ అదే రోజు వినాలి ఇప్పుడు మన కార్యక్రమం పార్టీ కార్యక్రమం జరుగుతూ ఉంది ఇప్పుడు ఒక అధికారిక కార్యక్రమం ఒకటి జరుగుతుంది ఇప్పుడు అనంతత్త సుగీభవత్సం జరుగుతుంది అనంత సుదీప్ సుఖీభవ అనేది ప్రభుత్వం కార్యక్రమం దాంట్లో మా మన తెలుగుదేశం దాన్ని ఇన్వాల్వ్మెంట్ చేయాలి కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ ఉన్న సర్పంచ్లు ఎంపీ జెంపిటీసీలకు వీళ్ళకి ఇన్వాల్వ్మెంట్ చేసుకుని ఆ కరపత్రం లాగా తీసుకెళ్లి ఫొట్టు పొట్టు మాత్రం పరిమితం అవుతున్నాను ఆ ప్రోగ్రాం యొక్క ఉద్దేశం ఏంటి ఆ రైతుకి ఏం కావాలి ఆ రైతులకి డాక్టర్ కావాలా టిల్లర్ కావాలా కావాలా మేకలు కావాలా ಏನು ರಿಕ್ವೈರ್ಮೆಂಟ್ ಆ ರೈ ರೈತ ನೋಡಿ ಅಡಿ